Welcome back. నా పేరు మురళి, టెన్త్ ఎన్డీఆర్ఎఫ్. మేము విజయవాడ నుంచి రావడం జరిగింది. ఇది లంక గ్రామాలు అనమాట. ఇది పెసర లంక దగ్గర bapatla district. మేము ఇక్కడికి ఈ లంక గ్రామాలు మునిగిపోతున్నామంటే జనాలు చాలా ఇబ్బందులతో ఉన్నారంటే ఇక్కడ మేము రావడం జరిగింది. ఆల్రెడీ ఇది మార్నింగ్ ముడుకుడు నీరు ఆల్రెడీ వచ్చేసింది. కానీ ప్రజలు ఏంటంటే కొంతమందికి లోతట్టు ఉన్న వాళ్ళందరికీ మేము బయటికి తీసుకుని వెళ్ళిపోయాము. వీళ్ళు ఏంటంటే ఇది హైట్ ప్లేసు, సో వీళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మూ వీధులంట ముడుకు నీరు వచ్చింది. ఇంకా పెరుగుతూనే అవకాశం ఎక్కువ చాలా ఉన్నదని ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారు. ఎక్కువగా ఉంటే మేము ఏంటంటే వీళ్ళకి ఇక్కడ నుంచి తరలించే ఇక్కడ మా బోట్లు ఉన్నాయి, నెక్స్ట్ సివిల్ బోట్లు కూడా ఉన్నాయి. వీళ్ళ మద్దతు తీసుకొని మేము చా చాలా వరకు గ్రామస్తుల మద్దతుకి వీళ్ళకి బయటకు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే ఆ బిల్డింగ్ల పైన చాలామంది కూర్చున్నారు. లేదు ఇంకా వేరే వాళ్ళకి అంటే ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ట్రాక్టర్ల పైన వీళ్ళ మీద తీసుకొని ఆల్రెడీ ట్రావెలింగ్ చేస్తున్నారు. మేమేంటంటే ఇక్కడికి వచ్చాము. మావి కూడా మేము ఇక్కడ రాగానే మాకు బళ్ళు కూడా మావి కూడా ఇక్కడే ఉండిపోయేవి. కానీ వీళ్ళు ఏంటంటారంటే వీళ్ళు ఈ ఊర్లో అంతగా ఎక్కువ వాటర్ రాదని అంటున్నారు. కానీ సో ఏంటంటే ఈ వాటర్ ఏంటంటే ఎక్కువగా పెరిగిపోతుండడం వల్ల ఇక్కడ జనాలు భయభ్రాంతులు అయిపోతున్నారు, భయపడుతున్నారు. కానీ మేము వాళ్ళందరికీ చెప్తున్నాము, ఏమీ వర్రీ అవ్వకండి, మేము ఉన్నాము, నెక్స్ట్ మా ప్రభుత్వం మొత్తం ఇక్కడే ఉన్నదని. ఆల్రెడీ ట్రాక్టర్లతో తీసుకొని ట్రావెలింగ్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం వస్తుంది. ఇది పెసరలంక. ఈ గ్రామాలన్నీ ఆల్రెడీ లోతట్టువన్నీ మునిగిపోయేవి. ఈ గ్రామం మొత్తం హైట్గా ఉన్నది కాబట్టి ఇంకా మునగలేదు. మేము ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఉన్నాము. ఇదేంటంటే కృష్ణానది ప్రవాహం ఇదంతా కృష్ణానది ఇక్కడ దగ్గర, అందు గురించి అటు నుంచి పైనుంచి వచ్చిన వాటర్ మొత్తం ఇక్కడ ఫ్లోటింగ్ అయిపోతుంది. ఇటు కిందకి వెళ్ళడానికి ఏది ఇక్కడ పెద్ద ఏరు ఉన్నదంటే ఏరు నుంచి వెళ్ళటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అందు గురించే మేమైతే ఇక్కడ ప్రజెంట్ అయితే మేము వీళ్ళకి జాగ్రత్తలు చెప్తున్నాము, జాగ్రత్తగా ఉండమని ప్రజలందరికీ అలర్ట్ చేశాము. సో ఏంటంటే ప్రజలు ట్రాక్టర్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్ల పైన వీళ్ళు అటు ఇటు ట్రావెలింగ్ చేస్తున్నారు. సామాన్లు ఇంపార్టెంట్ అదే మెడిసిన్స్ ఇవన్నీ ఉంటే వాళ్ళు తీసుకొని పైకి ఎత్తు ఎత్తు ప్రాంతాలకైతే తరలి వెళ్తున్నారు. ఎందుకంటే వెహికల్స్ అన్నీ ఎత్తు పెట్టకపోతే వెహికల్స్ అన్నీ ఖరాబ్ అయిపోతుంది కాబట్టి వాటర్ ఎక్కువ అయిపోయింది అనుకోండి వెహికల్స్ మొత్తం పాడైపోతుందని వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ పైకి ఎక్కిస్తున్నారు. సో మేము కూడా ఇక్కడ సపోర్ట్గా మేము ఉన్నాము.
ఒకవేళ కానీ ఎక్కువగా వాటర్ అవుతుంటే వీళ్ళకి ఆల్రెడీ లోతట్టు ప్రాంతాలన్నీ మేము ప్రజలకి, ముసలి వాళ్ళకి, పిల్లలకి, నెక్స్ట్ పేషెంట్లకి అందరికీ మేము బయటికి తీసుకుని వెళ్ళిపోవడం అయిపోయింది. సో అంటే ఇది ఇక్కడికి మాత్రం వాటర్ రాదని వీళ్ళు చెప్తున్నారు. సో చూద్దాం. ప్రజెంట్ అయితే ఆల్రెడీ వచ్చేసింది మూడు కొన్నేరు.
Welcome back. ఇది bapatla district Pavulavari village, next Pesaralanka.
ఈ ఎత్తు ప్రాంతం కాబట్టి ఇక్కడ రాలేదు. అందుగురించే ప్రజలందరూ చాలా జాగ్రత్తగా వ్యవహరించండి.
ఈ రెండు ఊర్లు కలిసి ఉన్నాయి.
విజయవాడ నుంచి వచ్చిన వరదంట ఇటు ఫ్లోటింగ్ అయిపోతుంది.
ఆల్రెడీ ఈ రెండు ఊర్లు మునిగిపోయావి. మేమున్నది కొంచెం ఎత్తు ప్లేస్లో కాబట్టి ఇట్లా ఉన్నది, లేదంటే మొత్తం ఆల్రెడీ మునిగిపోయే ఉన్నాయి.
ఈ కృష్ణానదిలో కొంచెం నదీ వ్యవహారంలో ప్రాబ్లం అని వాటర్ కిందకి దిగడం పోవడం వల్ల ఇక్కడ ఎక్కువ వాటర్ పెరుగుతుంది.
అందరూ డాబాల పైన ఎక్కి కూర్చున్నారు.
అందువల్ల ప్రజలందరూ కూడాను చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ప్రజలకి మేము సురక్ష ప్రాంతాలకి తరలించడము జరుగుతుంది.
మీ చిన్నపిల్లలు కానీ లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఎవరున్నా వాళ్ళకి ముందులో ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము బయటికి మేము తీసుకుని వెళ్ళి వాళ్ళకి సురక్షిత ప్రాంతంలోనే పెట్టడానికి మేము ట్రై చేస్తాము.
ఇదిగోటండి, వీళ్ళందరూ ఎత్తు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. వీరికంటే ఇక్కడికి వాటర్ అంతగా ఎక్కువ రాదట. ఎక్కువగా ఒక కాళ్ళు వరకు అంటే ఒక రెండు ఫీట్లు మూడు ఫీట్లు వస్తే బాపట్ల దగ్గర ఉన్న ఒక నది దగ్గర అది కొట్టుకుపోతుందని గట్టు అని చెప్తున్నారు.
ఎందుకంటే హఠాత్తుగా ఒకేసారి తీసుకెళ్ళడం అంటే అంతమందికి మనం తీసుకొని వెళ్ళలేము. ఎందుకంటే వందల మంది ఉంటారు.
అప్పుడేమో ఇది మొత్తం ఈ వాటర్ మొత్తము వేరే సైడ్ వెళ్ళిపోతుందని అంటున్నారు.
వందల మందికి బోట్లో అంటే మనం నోవే.
ఓకే, మీరు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మేము కోరుకుంటాం.
చూడండి, ఒక హాఫ్ అన్ అవర్లో ఎంత పెరిగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కిందటిసారి మేము చూపించేప్పుడు వాటర్ లేదు.
ఏదైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ లైన్కి ఫోన్ చేసి వాళ్ళకి హెల్ప్ కోరండి.
ఇప్పుడు చూడండి ముడుకు నీరు వచ్చేసింది. అందు గురించి ఆల్రెడీ పెరుగుతుంది ఇది వాటరు. అందు గురించి చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైనా ఎక్కువగా వాటర్ పెడితే ఆ ఊర్లో ఉన్న తహసీల్దార్కి, నెక్స్ట్ అక్కడ ఉన్న ఎంఆర్ఓకి కాంటాక్ట్ చేసి మా హెల్ప్ తీసుకోమని మేము అంటున్నాము. హెల్ప్ తీసుకుంటే మేము వచ్చి ఇమీడియట్గా వచ్చి మీకు పై ఎత్తు ప్రాంతాలకు తీసుకెళ్ళి ట్రై చేస్తాము. మీకు ఈ వీడియో యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ నేను పెడుతూనే ఉంటాను. మేము డ్యూటీ చేసిన మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే మీకు తెలుస్తుంది ఏంటనేది. ఇంకా వీడియోలు చాలా చూడడానికి అవకాశం ఉంటుంది. అందు గురించి ముఖ్యంగా ఏంటంటే ప్రజలందరూ ఇంపార్టెంట్ ఐటమ్స్ అంటే మందులు, గోల్డ్, మీ విలువైన వస్తువులన్నీ కూడా మీ దగ్గర ఉంచుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఓకే, thank you, ధన్యవాదాలు.